డోన్ నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి ధర్మవరం సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. డోన్ మండలం యు కొత్తపల్లి గ్రామం చెందిన దాదాపుగా ఇరవై ఐదు కుటుంబాలు వైసీపీని వీడి డోన్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ధర్మవరం మన్ని సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా యు కొత్తపల్లి గ్రామం చెందిన గ్రామస్తులు మాట్లాడుతూ గతంలో డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గెలుపు కోసం ఎంతో కృషి చేసి ఆయనను గెలిపిస్తే చివరికి ఆయన మాకు మా గ్రామానికి చేసింది ఏమీ లేదని, అందుకే తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టు రాబోయే ఎన్నికల్లో టీడీపీ గెలుపు కోసం కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధ్యక్షులు చాటకొండ శ్రీనివాసులు, నంద్యాల జిల్లా టీడీపీ బీసీసీ అధ్యక్షులు ప్రజా వైద్యశాల బెస్త మల్లికార్జున, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వలసల రామకృష్ణ, డోన్ నియోజకవర్గం టీడీపీ సలహాదారుల కమిటీ అధ్యక్షులు మురళీకృష్ణ గౌడ్, డోన్ మండలం టీడీపీ అధ్యక్షులు సలేంద్ర శ్రీనివాసులు యాదవ్, డోన్ నియోజకవర్గం టీడీపీ యువ నాయకులు ధర్మవరం మన్నె గౌతమ్ రెడ్డి, ఇతర టీడీపీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు.
ఈ కొత్తపల్లి మాది. మా గా మా గ్రామం నుంచి ఈరోజు దాదాపు ముప్పై కుటుంబాల నుంచి చేరినారు. ముప్పై కుటుంబాల మనుషులు అందరూ. అంటే రాజ ఈ వైఎస్ఆర్ రాజకీయం మాకు సరిపోలే, అంటే అరాచక పాలన అది. కాబట్టి మా మా ఊరు విలేజ్ నుంచి సుమారుగా ముప్పై కుటుంబాలు చేరినాం ఈరోజు. అదే అదే విధంగా మనం సుబ్బారెడ్డి గారు, డోన్ టీడీపీ ఇన్ఛార్జి ధర్మవరం సుబ్బారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని.
ఇంద్ర ఈ కొత్తపల్లి గ్రామం, డోన్ మండలం. మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి జాయిన్ కానికి ముఖ్య కారణం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలను బట్టి మాకు నచ్చక ఈ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో టీడీపీలో చేరుతున్నాం. చంద్రబాబు నాయుడు అయితే రాష్ట్రానికి మంచి చేస్తాడనే ఆలోచనతో మేము అందరం ఈరోజు పార్టీలో చేరడం జరుగుతుంది.
మీరు ఎందుకు టీడీపీ?
ఎమ్మెల్యే అభివృద్ధి చేయడం అయితే చేసినాడంటే వాళ్ళు చేసే అరాచకాలు నచ్చలే మాకు.